హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. 6% వడ్డీతో బకాయిలు జమ. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ఉద్యోగం నుంచి తొలగించిన వ్యక్తికి ఆర్థిక ప్రయోజనాలు చెల్లించాల్సిందే. టీజీఎస్ ఆర్టీసీ కేసులో హైకోర్టు తీర్పును సమర్థించిన సుప్రీంకోర్టు. ఇక పనిష్మెంట్ కింద ఉద్యోగం నుంచి తొలగించిన వ్యక్తికి అప్పటి వరకు చట్టబద్ధంగా రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలన్నీ వడ్డీతో సహా చెల్లించాల్సిందేనని తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించిందని చెప్పుకోవచ్చు. ఇక పనిష్మెంట్ కింద ఉద్యోగం కోల్పోయిన కొందరు వ్యక్తులు తమకు అప్పటి వరకు రావాల్సిన లీవ్ ఎన్కాష్మెంట్ ప్రయోజనం కల్పించాలని 2019లో హైకోర్టును ఆశ్రయించగా, ఉన్నత న్యాయస్థానం 2025 ఫిబ్రవరిలో వారికి అనుకూలంగా తీర్పునిచ్చినట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. తనకు చెల్లించాల్సిన ప్రయోజనాలు యజమాని కారణంగా ఆలస్యమైతే 6% వడ్డీతో వాటిని పొందే హక్కు సదరు ఉద్యోగికి ఉంటుందని హైకోర్టు పేర్కొన్నట్లు సమాచారం. ప్రత్యేకంగా ఏదైనా నిషేధం ఉంటే తప్పితే మిగిలిన సమయాల్లో ఆర్థిక ప్రయోజనాలన్నీ ఇవ్వాల్సిందేనంది. ఆ తీర్పును సవాలు చేస్తూ టీజీఎస్ ఆర్టీసీ దాఖలు చేసిన అప్పీల్ను శుక్రవారం జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ సతీష్ చంద్ర శర్మల ధర్మాసనం కొట్టివేసినట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. ఇక హైకోర్టు ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేనందున పిటిషన్లను డిస్మిస్ చేస్తున్నామన్నట్లు సమాచారం.
ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా లైక్ చేయండి. చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి. మర్చిపోకుండా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోక భూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.